ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఉమ్మడి మెదక్ జిల్లాలో రహదారులు ఛిద్రమయ్యాయి. మెదక్ ఎల్లారెడ్డి జాతీయ రహదారి 100 మీటర్ల మేర కొట్టుకుపోయి దాదాపు 8 రోజులు రాకపోకలు స్తంభించాయి. దెబ్బతిన్న రహదారులను ఇప్పటికైనా మరమ్మతులు చేయాలని డిమాండ్ చేస్తూ పటాన్చెరులో ప్రజలు రోడ్డెక్కి ధర్నా చేపట్టారు.
ఉమ్మడి మెదక్ జిల్లా ఇటీవలి భారీ వర్షాలకు అతలాకుతలమైంది. చేగుంట, రామాయంపేట, కొల్చారం, వెల్దుర్తి, నార్సింగ్, నిజాంపేట, టెక్మాల్, పెద్దశంకరంపేట, మెదక్, హవేలీ ఘనపూర్, కౌడిపల్లి, తుప్రాన్, శివ్వంపేట మండలాల్లో సాధారణం కన్నా మించి వర్షపాతం నమోదు కావడంతో రోడ్లకు తీవ్రంగా నష్టం వాటిల్లింది. మెదక్ నుంచి ఎల్కతుర్తికి వెళ్లే జాతీయ రహదారి ధ్వంసం కావడంతో నిజాంపేట్, నందిగామ, పోతిరెడ్డిపేట, కల్వకుంట, చిట్టపూర్ తదితర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కల్వకుంట రోడ్డు నుంచి నార్లాపూర్, పులిమామిడి, గజ్వేల్ రోడ్డుకు తాత్కాలికంగా వాహనాల్ని రోడ్డు మళ్లించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డివిజన్లో ఆర్అండ్బి, పంచాయతీరాజ్ రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా మారాయి. జహీరాబాద్ తాండూరు రహదారి పూర్తిగా దెబ్బతిని వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. పటాన్చెరు మండలం పాటి వద్ద రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేస్తూ ప్రజలు ఆందోళన చేపట్టారు. Mirchi Venice city, MPR urban city వాసులు స్థానిక రోడ్డుపై రాస్తారోకో చేశారు. పటాన్చెరు నుంచి ఆయా గ్రామాలకు వెళ్లే రోడ్లు గుంతలమయంగా మారాయని స్థానికులు వాపోతున్నారు. సురక్షితమైన రోడ్లు మా హక్కు, రోడ్లను బాగు చేయండి, ప్రమాదాలు నివారించండని నినాదాలతో నిరసన తెలిపారు.
భారీ వర్షాల వలన ఈ బ్రిడ్జ్ పొంగి పొర్లి రహదారి కట్ అయిపోవడం జరిగింది. దీని వలన 7-8 రోజులు 7-8 గ్రామాలు జల దిగ్బంధంలో ఉండడం జరిగింది. తర్వాత 7-8 రోజుల నుంచి వాటర్ తగ్గినా ఇప్పటికీ మరమ్మతులు చేయకపోవడం చాలా బాధేస్తుంది. అత్యవసర సరుకులకు బాగా ఇబ్బంది పడుతున్నారు 7-8 గ్రామాల ప్రజలు. ఇప్పటికైనా మా యందు దయతలచి ఈ మరమ్మతు చేయగలరని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఆల్మోస్ట్ లైక్ మేము అప్స్ అండ్ డౌన్స్ లాగా వెళ్ళి చాలా మందికి దెబ్బలు తగిలి చాలా మంది కష్టపడే సిచ్యువేషన్ ఇది. సో పిల్లల్ని రోజు స్కూల్కి పంపించాలన్నా కూడా మాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే ఏ రోజు రోడ్డు దగ్గర నుంచి ఎక్కడి నుంచి కాల్ వస్తుందా అనే సిచ్యువేషన్ లో ఉన్నాము. సో మేము ఓన్లీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మాకు రోడ్స్ ఎంత క్విక్ గా ప్రాసెస్ చేస్తే అంత మంచిది. We are only demanding our right, అంతే, నథింగ్ మోర్ దెన్ that.
చిన్న వర్షం పడ్డా సరే పెద్ద పెద్ద గుంతలు పడడము, దాంట్లో బైక్స్లో వెళ్ళే వాళ్ళు మొత్తం కింద పడడము, కార్లో వెళ్ళే వాళ్ళు కార్లు పాడడం, and at the same time school బస్లో వెళ్తుంటే పిల్లలకి అందరికీ అటు ఇటు తాకి తలకు దెబ్బలు తాగడం, లేదంటే నడుముకి ఇట్లా ప్రాబ్లం అవడం, ఇలాంటివన్నీ చూస్తున్నాము. ఈ కమ్యూనిటీస్, ఇక్కడ దగ్గర ఉన్న కమ్యూనిటీస్కి బేసిక్ నీడ్స్ కావాలన్నా సరే ఈ రోడ్డుకి రావాలి. This a very big request for everyone to As soon as possible like construct this road. Road construction అంటే ఇట్లా మామూలుగా మట్టి వేసేసి టెంపరీ పర్పస్గా చేయడం కాదండి. ఒక RCC road we are expecting. ఈ రోడ్డు మంచిగా చేసి పక్కా రోడ్డు వేసేసి మాకు హామీ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. That is our sincere request.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా 318.80 కిలోమీటర్ల మేర రహదారులు ధ్వంసమైనట్లు ఆర్అండ్బి, పీఆర్ శాఖల అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. మెదక్ జిల్లాలో 150 కిలోమీటర్ల మేర రహదారులు ఛిద్రం కాగా వీటి శాశ్వత పునరుద్ధరణకు 76.68 కోట్ల రూపాయల మేర నిధులు అవసరమని ప్రతిపాదనలు రూపొందించారు. తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టేందుకే 4.29 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయాలని ఉన్నతాధికారులకు నివేదించారు.
133 ప్లేస్లో కూడా ఇంటర్నల్ రోడ్స్ చాలా మనకు దెబ్బతిన్నాయి. అంటే విలేజెస్ కొన్ని కట్ ఆఫ్ అయిపోయినాయి. సో వాటిని యుద్ధ ప్రతిపాదికన రీస్టోరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దూప్ సింగ్ తాండా కంటే ముందు బురుగుపల్లి దగ్గర డ్యామేజ్ జరిగితే బురుగుపల్లి అంతా కూడా మనం రీస్టోర్ చేసినాము. తిమ్మాయిపూర్ బై రోడ్ కూడా రీస్టోర్ చేయడం జరిగింది. హైవేస్లో కూడా ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో అవన్నీ కూడా రీస్టోర్ చేస్తూ ఉన్నాం. తొందరగా రీహాబిలిటేషన్ చేసే విధంగా రిలీఫ్ ఆపరేషన్స్ అంతా కూడా వేగవంతం చేయాలి. ఏవైతే రోడ్లు మనకి తెగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా టెంపరీ మెజర్స్తో అవన్నీ కూడా మళ్ళా రెక్టిఫై చేసేసి అక్కడంతా కూడా ట్రాఫిక్ పునరుద్ధరించాలని కూడా చెప్పడం జరిగింది.
యుద్ధ ప్రాతిపదికన రోడ్లు మరమ్మతులు చేయాలని ఉమ్మడి మెదక్ వాసులు కోరుతున్నారు.